మీకు ఆదరణ కలుగును గాక. మరి మన ప్రియులు దైవదాసులు
సీమోను.
సీమోను గారు, వీరికి మా నాన్నగారు బాప్తిసం ఇచ్చారు, పాస్టర్ ఆశీర్వాదం గారు. అయితే వారు కొంచెం నడుస్తున్న కాలంలో మరి కొంతకాలం క్రితం కనకం అయిపోయింది, నాకు అంత గుర్తు లేదు ఎప్పుడు వచ్చారు. ఎంఆర్ ఆఫీస్ పని నుండి వచ్చారంట. అక్కడ నుండి మరి సీయోను ప్రార్థన మందిరం చర్చి దగ్గరికి వచ్చి మాతో కాసేపు మాట్లాడి అదే చివరి మాటలు. అంటే కొంతకాలం అయిపోయింది. అయితే మరి నాన్నగారే నాకు బాప్తిసం ఇచ్చారయ్యా అనేసి చెప్పడం జరిగింది. కనుక మరి దైవదాసులు సీమోను గారు ప్రభు పిలుపు అందుకొని దేవుని మహిమలో చేరారు. దేవుని స్తోత్రం. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే కరోనా కాలంలో లాక్డౌన్లో కొన్ని కోట్ల మంది చనిపోయారండి ఆ యొక్క వైరస్ వల్ల. సరైన విధముగా సమాధి కార్యక్రమాల్లో అనేక మంది పాల్గొనకపోవడం, ఇలాంటి సన్నివేశాలు మనం విన్నాం. మరి ఈ తండ్రి గారు సీమోను నాన్నగారు, మరి వారు ఇంతకాలము ఈ భూమి మీద దేవుడు వారికి ఆయుష్నిచ్చి మరి దేవుని సేవలో కూడా మరి వాడబడటం, ఆ కుటుంబం అంతా దేవుని మార్గంలో ఉండటం, ఈ యొక్క సుదిమెల సమీపంలో ఉన్న ఈ హనుమంతుల పాడు అనే ప్రాంతంలో ఇక్కడ ఒక చర్చి ప్లాంటింగ్, అంటే ఇక్కడ ఒక సంఘ స్థాపన చేయటం, ఇక్కడ మరి వారు దేవుని కోసం జీవించడం అనేది చాలా అద్భుతమైన విషయం. దేవునికి స్తోత్రం. మరి ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, పునరుద్ధానమును జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచు వారు చనిపోయినను బ్రతుకుతారు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు వారు ఎన్నటికీ చనిపోరని ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పారు. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనందు కూర్చున్న ప్రకారం జయించు వారిని నా సింహాసనందు కూర్చునేదని ప్రభు వాగ్దానం చేశారు. మరి ప్రభు యేసు క్రీస్తు వారు లోకము, పాపము, వ్యాధి, ప్రకృతి, అపవాది, మరణము, పాతాళమును జయించిన జయవీరుడైన యేసు క్రీస్తు ప్రభును మనం కలిగి ఉన్నాం. మనం రక్షించడం కొరకు, నన్ను మిమ్మల్ని మనందరినీ రక్షించడం కొరకై, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఉన్న ప్రతి మానవుని రక్షించడం కొరకై ప్రభు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన మన కొరకు ఆయన సిలువై రక్తం కార్చి ప్రాణం పెట్టారు. ఎవరి వలన రక్షణ లేదు, కానీ యేసు క్రీస్తు యొక్క నామములోనే మన రక్షణ కలుగుతుంది. ఎందుకంటే యేసు క్రీస్తు వారు ఆయన లోకాన్ని జయించారు, పాపమును జయించారు, వ్యాధిని జయించారు, ప్రకృతిని జయించారు.
అపవాదిని జయించారు, మరణమును పాతాళమును జయించిన జయవీరుడైన యేసు క్రీస్తు ప్రభువును మనం కలిగి ఉన్నాం కనుక మరి మన నాన్నగారు ఏ విధంగా మరి ప్రభువునందు జీవించారో వారి యొక్క విశ్వాస జీవితము, ప్రార్థనా జీవితము, ఒక ప్రతిష్ట జీవితము, ఒక ప్రత్యేకమైన జీవితము, మరి అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును, సహవాసంలో ఏ విధముగా వారు నమ్మకంగా జీవించారో మనం కూడా అలాగే జీవిద్దాం. మనకు ఒక నిరీక్షణ ఉంది, క్రైస్తవ లోకానికి ఒక నిరీక్షణ. ఒక రోజున మరి ఈ నాన్నగారిని చూస్తాను అనే ఒక నిరీక్షణతో నేను ఇక్కడ విశ్వాసంతో ఇక్కడికి వచ్చాను. దేవునికి స్తోత్రం. కనుక వారి యొక్క ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు, వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని మరి కుటుంబ సభ్యులు కానీ, సంఘము కానీ, ఇరుగు పొరుగు వారు కానీ జ్ఞాపకం చేసుకోవచ్చు. వారు ఏ విధముగా ప్రభువునందు నమ్మకంగా జీవించారు, మనం కూడా నమ్మకంగా జీవిద్దాం. ఆర్భాటముతోనూ ప్రధాన శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చినప్పుడు క్రీస్తు నందు నుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవమై నిలిచి ఉండి మనము ఏకముగా ప్రభుని ఎదుర్కొంటాం. దేవునికి స్తోత్రం. మరి కుటుంబానికి, కుటుంబ సభ్యులకు, సంఘానికి గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాం ఆయన. దైవజనులు నాన్నగారు ప్రభు సిమోను గారిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. వారికి ఇచ్చిన గర్భఫలాలను బట్టి స్తోత్రం, కుటుంబ సభ్యులను బట్టి స్తోత్రం, వారికి ఇచ్చిన పరిచర్య సంఘాన్ని బట్టి స్తోత్రం. మీ దాసులు ఇంతకాలం ఈ భూమి మీద బ్రతికించారు, వారెంతో మీకు నమ్మకంగా జీవించారు. నాయన మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ మహిమలో వారి యొక్క ఆత్మను చేర్చుకున్నందుకు స్తోత్రం. మేము వెనుక ప్రయాణంలో ఉన్నాం తండ్రి. మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో నాయన మీ దాసులు ఏ విధంగా మీ పట్ల నమ్మకంగా జీవించారో అదే విధముగా నాయన తండ్రి ఈ మాటలు వింటున్నవారు, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, ఈ కుటుంబానికి కావలసిన ఆదరణ దయచిన ప్రార్థన చేస్తున్నాను. మీరు బలపరచు నాయన. ఇక్కడున్న వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడున్న దైవజనులను, విశ్వాసులను, బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాడు. జరుగుతున్న ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం అంతా కూడా మీ మహిమార్థంగా జరిగించమని, ప్రతి బిడ్డను ఆదరించమని, మమ్మల్ని అందరినీ ప్రభావ మీ యొక్క రాజ్యంలో సిద్ధపరచుకున్నామని, మేమందరం విశ్వాసంగా మంచి పోరాటం పోరాటం కృప దయచేయమని, మీరు ఏర్పాటు చేసిన ఆ సీయోను పరిశుద్ధ స్థలము, నూతన లక్ష్యమని ఆ యొక్క పరిశుద్ధ పట్టణం కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది పైన దేవ ప్రతి ఒక్క జీవితాన్ని, ప్రతి ఒక్క ఆత్మను మీ మహిమ కొరకు ఆత్మీయ జీవితంలో కట్టబడ్డ కృప దయచేయమని, ఆదరించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.
సెలవరాజన్న గారికి హృదయ.